Welcome to iDream. Mahendra Singh Dhoni cricket అంటే పెద్దగా ఇష్టం లేని వాళ్లకు కూడా పరిచయం అవసరం లేని పేరది. Dhoni లాంటి క్రికెటర్ ఆటను చూడటానికి చాలామంది ఎంతో ఆసక్తిగా ఉంటారు. ఓ క్రికెటర్గా Dhoniకి వీరాభిమానులు ఎక్కువే ఉన్నారు. మైదానంలో లోపల బయట అతని అథ్లెటిక్ సామర్థ్యం, శైలి, వైఖరి ఒకవైపు అయితే అతడి బాడీ షేప్ వంటివి అతడి అభిమానుల సంఖ్య పెరగడానికి మరో కారణం. అయితే Dhoni తన బాడీని పూర్తిగా ఫిట్గా ఉంచుకునేందుకు ఏ డైట్ సీక్రెట్స్ ఫాలో అవుతున్నాడు, అతను ఎలాంటి వర్కౌట్లు చేస్తున్నాడు అనే ఆసక్తికరమైన విషయాలు ఓసారి చూద్దాం. క్రీడాకారుడు అంటే ఎల్లప్పుడూ చురుగ్గా ఉండాలి. ఒక క్రీడాకారుడి విజయం అతని శిక్షణ కంటే అతని ఆహారం మీద కూడా ఎక్కువ ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మంచి ఆహారం మనకు ఆరోగ్యకరమైన శరీరాన్ని ఇస్తుంది, సమతుల్య శిక్షణకు దారితీస్తుంది. అద్భుతమైన ఆహారపు అలవాట్లకు Dhoni కట్టుబడి ఉండటం వల్ల అనేక విజయాలు సాధించగలిగాడు. అతని ఆహారం చాలా భిన్నంగా ఉంటుంది. అందుకే అతను ఎప్పుడూ చురుకుగా యువకుడిలా కనిపిస్తాడు. Dhoni ఎక్కువగా భారతీయ ఆహారాన్ని ఇష్టపడతాడు. Dhoniకి ప్రతిరోజు పండ్ల రసం తాగడం అలవాటు. మధ్యాహ్నం భోజనానికి ఆయనకి ఇష్టమైన ఆహారం బటర్ చికెన్. ఇది శరీర పోషణను పెంచుతుంది. ఇందులో ప్రోటీన్ కూడా పుష్కలంగా ఉంటుంది. ఇది క్రీడాకారులకు చాలా అవసరం కూడా. అలాగే చపాతీతో కాయధాన్యంతో ఉడకపెట్టిన పులుసు లేదా వెజ్ సలాడ్లు ఎక్కువగా తింటాడు. Dhoni ఎల్లప్పుడూ ఫిట్నెస్పై ఎక్కువగా ఫోకస్ పెట్టేవాడు. ఈ కారణంగా తను సాయంత్రం వేళలో చిరుతిళ్లను తక్కువగా తింటూ ఉంటాడు. రాత్రి వేళలో కేవలం రెండు లేదా మూడు చపాతీలు తింటాడు Dhoni. ప్రతిరోజు పాలు తాగే అలవాటు ఉన్నవాళ్ళు బలంగా ఉంటారు అని చెబుతారు. ఆ మధ్య Dhoni ప్రతిరోజు నాలుగు లీటర్ల పాలు తాగుతాడు అని పుకారు వచ్చింది. కానీ వాస్తవం ఏమిటంటే అతను రోజు ఒక లీటరు పాలు మాత్రమే తాగుతాడు. Dhoni తన ఆహారంలో ఎక్కువగా పాలు, పెరుగును చేర్చడానికి కారణం అందులో కాల్షియం చాలా ఉంటుంది. కాల్షియం ఎముకలకు ఎక్కువ బలాన్ని ఇస్తుంది, ఎముక సమస్యల నుండి రక్షిస్తుంది. క్రికెట్ మాత్రమే తన ప్రధాన క్రీడ అని అందరికీ తెలుసు. కానీ అది కాకుండా అతను కొన్ని ఇతర క్రీడలపై కూడా ఎక్కువగా ఆసక్తి చూపుతాడు. ఫుట్బాల్, బ్యాడ్మింటన్ అంటే Dhoniకి చాలా ఇష్టం. ఈ ఆటలు శరీర కండరాలను బలోపేతం చేయడానికి కూడా సహాయపడతాయని Dhoni అంటాడు.
శరీర కొవ్వును కరిగించడానికి dhoni వర్కౌట్స్ బాగానే చేస్తూ ఉంటాడు. అయితే ఆట సమయంలో ప్రోటీన్ పానీయాలు తాగడానికి dhoni ఇష్టపడ్డు. ప్రోటీన్ అధికంగా ఉండే న్యాచురల్ జ్యూస్లను మాత్రమే dhoni తాగుతాడు. అధిక కొవ్వు ఉండే ఆహార పదార్థాలకు దూరంగా ఉంటాను అని dhoni అనేక సందర్భాల్లో చెప్పాడు. మంచి ఆహారం, వ్యాయామమే తన హెల్త్ సీక్రెట్ అంటాడు మహేంద్ర సింగ్ dhoni.